నాది 73వ జన్మదిన సందర్భంగా మా తెలంగాణ అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, మా మేడ్చల్ నియోజకవర్గం అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకు అందరికీ కూడా ధన్యవాదాలు. ప్రజలందరూ కూడా మా మేడ్చల్ ప్రజలు మంచిగా నన్ను ఎంపీ చేసిండ్రు, ఎమ్మెల్యేలు 2 సార్లు చేసిండ్రు, మినిస్టర్ కూడా చేసిండ్రు మా కేసీఆర్. అందరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. పెద్ద ఎత్తున ఈ బర్త్డే చాలా ఇంపార్టెంట్ బర్త్డే. ఇంకోటి, నేను తిరుపతికి పోతున్నా, దేవునికి చాలా మొక్కులు మొక్కినా ఆ మొక్కులన్నీ కూడా సక్సెస్ అయినాయి. ఎందుకంటే దేశంలో ఫస్ట్ టైం 3 యూనివర్సిటీలు ఒకటే చోట 100% అడ్మిషన్ అయ్యి సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న యూనివర్సిటీలు అంటే మల్లారెడ్డి యూనివర్సిటీలు. భగవంతుడు అనుకున్న దానికంటే కూడా ఎక్కువ ఇచ్చేసిండు. కాబట్టి ఇప్పటి సంధి దేశమంతా కూడా లక్నోలా, కల్కత్తాలా, వైజాగ్లా అంతటా కూడా ఆఫ్ క్యాంపస్ పెడుతున్నా. ప్రతి చోట కూడా భారతదేశం అంతా కూడా మల్లారెడ్డి పేరు మీద యూనివర్సిటీలు భారతదేశం అంతా కూడా పెడుతున్నా. వచ్చే ఏడాది కూడా నాది 50 years golden jubilee marriage day కాబట్టి సక్సెస్ఫుల్గా 50 ఏళ్ళ పెళ్లి రోజు కానీ 73 ఏళ్ళ జన్మదినం కానీ ఇంత సక్సెస్ఫుల్గా జరగడం ఆ భగవంతుని ఆశీర్వాదం, మా మేడ్చల్ జిల్లా ప్రజలందరిది కూడా ఆశీర్వాదం, వాళ్ళందరిది కూడా ఎప్పటికీ ఇట్లనే నాకు ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నా. ఇంకా ముందు ముందు అందరికీ ప్రపంచం తగ్గట్టుగా యువతను తయారు చేసే శక్తి అంటే మల్లారెడ్డి దగ్గరనే ఉంది. ప్రపంచం తగ్గట్టు ప్రతి స్టూడెంట్ను కూడా ప్రపంచం తగ్గట్టు తీర్చిదిద్దాన్ని కూడా అందరికి కూడా మాటిస్తున్నా, మనవి చేస్తున్నా. అందరికి కూడా ధన్యవాదాలు.